మదనపల్లె జిల్లా ఏర్పాటులో ఇచ్చిన వాగ్దానం మరిచి పాలకులకు కనువిప్పు కలిగించు మహాత్మా పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. మదనపల్లె జిల్లా ఏర్పాటు పైన పాలకపక్షం ఇచ్చిన హామీ విస్మరించడం దారుణమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ పేర్కొన్నారు. గురువారం గాంధీ జయంతి సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మదనపల్లె జిల్లా ఏర్పాటుపైన పాలకులకు కనువిప్పు కలిగించాలని, కలలో కనిపించి గుర్తు చేయాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ మదనపల్లె జిల్లా సాధన కోసం గత ప్రభుత్వంలో రెండు సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి మదనపల్లె జిల్లా చేయాలని డిమాండ్ చేయడంతో ఎన్నికల ముందు కూటమి అధినేతలు మదనపల్లె జిల్లా హామీ ఇచ్చారు. నేటి కూటమి ప్రభుత్వం మదనపల్లె జిల్లా చేస్తామని హామీ ఇచ్చిందని, అయితే కూటమి గద్దెనెక్కి ఒకటిన్నర సంవత్సరం అయినా జిల్లా ఏర్పాటుపైన ఎలాంటి అడుగు పడలేదని అన్నారు. మదనపల్లె జిల్లా వస్తుందా రాదా అనే చర్చలు జోరుగా జరుగుతున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మీనా కుమారి, రాష్ట్ర మైనార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే బాషా, మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మామా షరీఫ్, మదనపల్లె టౌన్ మైనార్టీ అధ్యక్షులు మహబూబ్ పీర్, జిల్లా ఎస్సీ సెల్ మాజీ ఉపాధ్యక్షుడు రవీంద్ర, మదనపల్లె మండల మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శరత్ కుమార్ రెడ్డి, మదనపల్లి టౌన్ మాజీ జనరల్ సెక్రటరీ మహమ్మద్ అలీ, మా పేరు ఎస్కే బాషా, భాను ప్రకాష్ రెడ్డి, బయ్యారెడ్డి వెంకటరమణ, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
సేవలను భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు. నేటి యువతరానికి, పిల్లలకు ఆ సబ్జెక్టే లేకున్నా ప్రస్తుత ప్రభుత్వం చేస్తూ ఉంది. మహాత్మా గాంధీ మహానుభావులు, భారతదేశ స్వతంత్రంలో పెద్ద పాత్ర, ప్రత్యక్ష పాత్ర వహించిన మహాత్మా గాంధీ గారిని ప్రస్తుత ప్రభుత్వం కానీ భారతదేశం యావత్తు ఉన్న ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకు, విద్యార్థులకు, బాలలకు కూడా పాఠ్యాంశాలుగా చెప్పి వారిని స్మరించుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మహాత్మా గాంధీ గారికి అంత తెలిసిన విషయమే, పెద్దగా చెప్పనవసరం లేదు. మహాత్మా గాంధీ గారు మన భారతదేశానికి చేసిన సేవలు, తను ఏ పదవి కూడా నాకొద్దని చెప్పి త్యజించి కేవలం భారత ప్రజల, భారతదేశ అభ్యున్నతే ధ్యేయంగా స్వతంత్ర పోరాటం చేసిన యోధుడు మన గాంధీ తాత. ప్రతి ఒక్కరూ మనము మహాత్మా గాంధీ, గాంధీ తాత అనే రకరకాల బాపూజీ, రకరకాల పేర్లతో మనం గౌరవించుకుంటూ స్మరించుకుంటున్నాం. మరొక్కసారి మహాత్మా గాంధీకి.
ఓకే.
మదనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున జాతిపిత మహాత్మా గాంధీకి నివాళులు అర్పిస్తూ జయంతి సందర్భంగా ఈరోజు మదనపల్లి ప్రజల వాసుల హృదయ ఘోషను మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం రూపంలో అందజేయడం జరుగుతూ ఉంది. మదనపల్లి జిల్లా మదనపల్లి వాసుల చిరకాల వాంఛ. గత ప్రభుత్వం మదనపల్లి జిల్లాగా ఇవ్వకపోయినా ఇప్పటి ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసి మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే జిల్లాను ప్రకటిస్తామని చెప్పిన ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం కావస్తున్న ఇప్పటి వరకు కూడా జిల్లాగా ప్రకటించలేదు. ప్రకటించకపోగా రకరకాల వాయిస్లు వింటే అనుమానాస్పదంగా ఉన్నది జిల్లా చేస్తారా లేదా అనేది. కాబట్టి మహాత్మా గాంధీ జాతిపిత మహాత్మా గాంధీ గారికి మేము వినతిపత్రం ఇచ్చేది ఏమంటే, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించి మదనపల్లిలో జిల్లా ఆవశ్యకతను గుర్తించేలాగా వాళ్ళు కనువిప్పు చేయాలని చెప్పి, వాళ్ళ మనసు మార్చుకొని జిల్లాను వెంటనే ప్రకటించాలని చెప్పి మహాత్మా గాంధీ గారు వాళ్ళ కలలేకపోయి చెప్పాల్సిందిగా గాంధీ గారికి మేము ఈరోజు వినతిపత్రం ఇస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేల్కొని మదనపల్లి జిల్లాను వెంటనే ప్రకటించాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాం.